హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి హెయిర్కి అయితే మంచి ప్యాక్ అయితే చూపించబోతున్నాండి ఇవాళ మన వ్లాగ్లో. అదేంటి అంటే కనుక మీరే చూసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి మనం గోరింటాకు అయితే తీసుకున్నామండి. సో గోరింటాకు అనేది మన హెయిర్ పొడవు పెరగడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. తర్వాత ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మందార పువ్వులండి. సో మందార పువ్వులు ఏంటంటే కనుక మనకి ఊడిపోయిన హెయిర్ ఊడిపోయిన దగ్గరే మళ్ళీ మనకి కొత్త హెయిర్ రావడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో మందార పువ్వుల్లో మందార ఆకులో చాలా మంచి గుణాలే ఉన్నాయండి. సో ఇప్పుడైతే నేనైతే మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. గోరింటాకు వచ్చేసి మనం బయట నుంచి తెచ్చుకునేవి ఏవైనా సరే ఒకసారి వాష్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే దాని మీద డస్ట్ ఉంటుంది కదా, సో అది మనకి హెయిర్కి అప్లై చేసినట్టయితే ఎదగటం అటు ఉంచితే ఊడిపోతుంది అన్నమాట. సో మంచిగా క్లీన్ చేసుకోవాలి మందార పువ్వులు కూడా. నేను అలాగే ఇక్కడ ఏమైనా తీసుకుంటున్నానో మళ్ళీ మీకు చూపించేస్తున్నాను చూడండి. సో మందార ఆకులు, మందార పువ్వులు తీసుకున్నాను. అలాగే ఒక బీట్రూట్ ఒకటి, ఇంకా గోరింటాకు. మనం తీసుకుని ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తో మంచి ప్యాక్ అయితే పెట్టుకోవచ్చు. ఇది వారానికి ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, మీకు రిజల్ట్స్ రాకుంటే నాకు కామెంట్ చేయండి. సో ఇది వారానికి ఒక్కసారి అప్లై చేసుకుని మీరు వన్ మంత్ అయితే ఇది ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. హెయిర్ గ్రోత్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి అప్లై చేసి చూడండి, మీకు రిజల్ట్స్ వెంటనే కనిపిస్తుంది. మనకేంటంటే కనుక హెయిర్ ఫాల్ అనేది చాలా ఫాస్ట్గా కంట్రోల్ అవుతుంది అనమాట. దీనివల్ల నాకు హనీకి అయితే హెయిర్ ఫాల్ అయితే ఈ మధ్యన చాలా ఎక్కువ అవుతుందండి. సో ఎందుకంటే కనుక పిల్లలైతే చదువు గురించి ఇంకా ఆలోచిస్తూ ఉంటారు, మనమైతే ఇంట్లో వాటి గురించి ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి, ఇంట్లో వాళ్ళంటే మనం ఇంటిని మెయింటెనెన్స్ చేస్తాం కాబట్టి, సో ఇంట్లో ఏమేం కావాలో అన్ని టెన్షన్స్ అన్నీ మనమే తీసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ టెన్షన్లో ఉన్నప్పుడు కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. అలాగే హెల్త్ విషయంలో కూడా హెయిర్ ఫాల్ అనేది ఊడుతూ ఉంటుంది అన్నమాట. సో ఇంకైతే మనం ఈ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే గోరింటాకు అలాగే మందార ఆకుల్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. అది ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత బీట్రూట్ అలాగే మందార పువ్వుల్ని కలిపి మళ్ళీ మిక్సీ పట్టేసుకుని మొత్తంగా ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇదైతే చాలా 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 మంచి ప్యాక్ అన్నమాట హెయిర్కి. హెయిర్ కూడా చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, డాండ్రఫ్ ఉండదు, ఇంకా ఇచ్చింగ్ అలాంటివి ఏమీ ఉండవన్నమాట. న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నది ఏదైనా సరే మన హెయిర్కి అయితే మంచిగా వర్కౌట్ అవుతుంది అన్నమాట. సో ఇంతకుముందు మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి ఇది. ఇంకా నేనైతే ఫస్ట్ హనీకి అప్లై చేసేస్తున్నాను అన్నమాట. నేను ఏది ఇంట్లో యూజ్ చేసినా ఇంకా హనీ నేను ఇద్దరము పెట్టుకుంటామండి. ఎందుకంటే మనం న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఇందులో ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నవి ఏమైనా సరే.
హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు మనం. ఇంకా మొత్తం అంతా ఇంకా హెయిర్ పొడవు వరకు కూడా మనం మంచిగా అప్లై చేసుకోవాలండి. సో నేను ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క అప్లై చేస్తున్నాను కదా, నాకు అలాగా కుదరట్లేదు అన్నమాట. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను, అయినా కానీ మీరైతే మంచిగా అప్లై చేసుకోండి. సో నేను ఇక్కడ ఇలా అప్లై చేసిన తర్వాత మంచిగా ఇంకా హెయిర్ పొడవు వరకు అయితే నేను మంచిగా అప్లై చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నా వంతు అన్నమాట. ముందుగా మీరు అప్లై చేసుకునే ముందు ఒక్కసారి హెయిర్ అయితే మంచిగా చిక్కు అయితే తీసేసుకోండి. సో అలా తీసుకున్న హెయిర్ ఊడటం అనేది తగ్గుతుంది అనమాట. మనం చిక్కులుగా ఉన్నప్పుడే ఇది అప్లై చేసుకున్నట్టయితే ఇది అప్లై చేసుకున్న తర్వాత ఇంకా చిక్కుగా అనిపిస్తుంది. సో అందుకని ఏంటంటే మీరు ముందుగానే మంచిగా దువ్వేసుకొని తర్వాత వచ్చేసి మీరు ప్యాక్ అనేది అప్లై చేసుకోండి. సో ఇంకా చూస్తున్నారు కదా, నేను హనీకి అయితే హెయిర్ అంతా కూడా మంచిగా అప్లై చేస్తాను. దీనివల్ల హెయిర్ చాలా మంచిగా ఫ్రెష్గా గ్రోత్ అనేది వస్తుంది అన్నమాట. మళ్ళీ ఊడిపోయిన చోట తొందరగా వస్తుంది. ఇంకా అలాగే కూడా ఇంకా స్ప్లిటెన్స్ కూడా ఉంటాయి కదా, అలా ఉన్నట్టయితే మనకి హెయిర్ అస్సలు పెరగదండి. సో అది కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకా నేనైతే మన ఛానల్లో ఓన్లీ ఇంకా హెయిర్కి సంబంధించి వీడియోస్ మాత్రమే చేయాలనుకుంటున్నాను. అంటే ఇప్పటివరకు నేను మిక్స్డ్ కంటెంట్ అయితే చేశాను కదా, సో ఇంకా నేను అలా కాకుండా ఓన్లీ నేను హెయిర్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే నేను ఎప్పుడైనా బయటికి వెళ్తూ ఉంటాను కదా, అలానే డైలీ ఏమి వెళ్ళను కదండి. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అది మీకు యూస్ అవుతుంది అనుకుంటే కనుక మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇంకా అలాగే కుకింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుకింగ్ వీడియోస్ చేసిన ఈ ఈ ఛానల్ అయితే పోస్ట్ చేయండి. సో ఇది వచ్చేసి సపరేట్గా మనకి ఇంకా హెయిర్ గురించి అయితే నేను వీడియోస్ అయితే మీకు మంచిగా చూపించాలనుకుంటున్నాను. నాకైతే చాలా ఆయిల్స్ అయితే తెలుసు హెయిర్కి ఫాస్ట్గా గ్రోత్ రావడానికి. ఇంకా అవన్నీ కూడా ఈ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు మంచి మంచి హెయిర్ ప్యాక్స్ అలాగే హెయిర్ ఆయిల్స్ కూడా నేను అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నేనైతే ఒక గంట ఉంచుకున్న తర్వాత ప్యాక్ అనేది హెడ్ బాత్ అయితే చేసేసాను. చూసిన తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ చూసారా కదా, మనకి ఏంటంటే గోరింటాకు వల్ల కలర్ వచ్చేస్తుందని చాలామంది అంటూ ఉంటారు. అంత కలర్ ఏమీ రాదండి. సో నిజంగా హెయిర్కి అయితే హెల్తీగా ఉంటుంది మనం ఇలా ప్యాక్ అనేది వేసుకున్నట్టయితే. మీరు నా హెయిర్ చూస్తున్నారు కదా, సో ఆ ప్యాక్ వేసుకోకముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుందని అనుకుంటున్నాను. సో నాకైతే హెయిర్ అయితే చాలా నచ్చేసింది, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా అలాగే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.